वापिस आना पड़ा।
मोबाइल
मोबाइल अलाउड नहीं, मोबाइल
मोबाइल
अलाउड नहीं अंदर, मोबाइल अलाउड नहीं है, बाहर रखो, बाहर रखो इधर भी मोबाइल।
बैलेंस नहीं है, बैलेंस లేదు।
कुछ भी मोबाइल अलाउड नहीं है अंदर,
नहीं नहीं नहीं, कुछ भी
अंदर मोबाइल
बैलेंस नहीं है।
मोबाइल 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 बाहर।
उनको दे दो मोबाइल। नहीं मोबाइल जा रहे हैं, मोबाइल वही से।
मोबाइल
ఇక్కడ కూర్చున్న వాళ్ళకి చూపి నంబర్ ఇదేనా అని. నాది కూడా పక్కకు ఉంది. మీరు దీన్నే పరేషాన్ చేస్తున్నారు.
लो मेरे पास रखो।
अपना फोन किसको दिखा है? ये बात नहीं कहाँ क्या अपने को फोन देते गए थे।
ఓటు చూపించండి.
ఫస్ట్ టైం ఓటు వాయిస్ ఇవ్వరా? నేను పట్టుకుంటా.
ఓకే. నా పేరు శివాని. నేను ఫస్ట్ టైం ఓట్ యూటిలైజ్ చేసుకోవడానికి వచ్చాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Like it is the responsible duty of the every citizen to utilize their vote, and I'm happy I have been utilized it, not in search of the result but hoping for the best to win. Thank you.
Vote వినియోగించుకోవడానికి ఇక్కడికి వచ్చాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది మన హక్కుగా భావిస్తున్నాను. ఓటు అనేది ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవాలి. ఓటు వేస్తేనే మనకు మంచి ఉంటుంది, మనం మంచి నాయకుడిని ఎన్నుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నిజామాబాద్ ప్రజలందరికీ తెలియజేయనది ఏమనగా, మన ఓటును మనం వినియోగించుకోవాలని నా తరఫు నుంచి నేను మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటున్నాను. Thank you.